హరే కృష్ణ. ఈ మధ్యకాలంలో బృందావనానికి తండోపతండాలుగా భక్తులు వచ్చేస్తున్నారు. చాలా శుభకరమైన విషయం. అయితే కేవలం బృందావనానికి వెళ్ళడమే కాదు, ఆ బృందావనానికి వెళ్ళి ఆ బృందావనం యొక్క స్ఫూర్తిని మనం పొంది తిరిగి మనం చేరుకుని మన గ్రామాల్లో ఆ స్ఫూర్తిని నింపాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇస్కాన్ సంస్థాపకాచార్యులుగా పరమ పూజ్య శ్రీ ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు పిలుపునిచ్చారు. మేక్ బృందావన్ విలేజెస్, బృందావన గ్రామాన్ని తిరిగి పునఃస్థాపించాలని చెప్పారు. ప్రతి గ్రామం కూడా బృందావన గ్రామంగా, బృందావన గ్రామం అంటే గ్రామస్తులంతా కూడా కృష్ణుని కేంద్రంగా చేసుకుని జీవనం సాగించాలి. మరియు వాళ్ళ జీవన విధానం, వారి ఆర్థిక సౌలభ్యాలను కూడా భూమి మరియు ఆవు నుంచి పొందే విధంగా వారి జీవనశైలి ఉండాలని చెప్పేసి బృందావన గ్రామం కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ బృందావన గ్రామం స్థాపించాల్సిన అవసరం కూడా ఉంది. దీనికోసమని పూజ్యశ్రీ భక్తి రాఘవ స్వామి మహర్షి వారు, ప్రభుపాదులు గారి శిష్యులు, ఇస్కాన్ హైదరాబాద్ యూనివర్సిటీ మంత్రివర్యులు మరియు ఎన్నో గ్రంథాలు రచించారు. దాంట్లో వారి మొట్టమొదటి గ్రంథం మేక్ బృందావన్ విలేజెస్, తెలుగు అనువాదం బృందావన బృందావన గ్రామం. ఈ పుస్తకం ఈ గ్రామ నిర్మాణానికి మనం మౌలికంగా దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి, దానికి మనకు ఒక ప్రణాళిక ఏముండాలి అనేది శ్రీల ప్రభుపాదులు గారు ఎప్పుడో దానికి ఒక ఆలోచన ఇచ్చారు. ఆ ఆలోచనని కొంచెం విశదీకరించి మనకు అర్థమయ్యేలాగా ఈ గ్రంథంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకి తరచూ వచ్చే రకరకాల సందేహాలు, ముఖ్యమైన సందేహం, మేము పట్టణాల్లో ఉన్నాం, మరి గ్రామానికి ఎలా వెళ్తాం, గ్రామానికి మేము ఏం చేయగలుగుతాము అనే విషయాలు కూడా వాటికి సంబంధించి తెలపడం జరిగింది. కాబట్టి మనం కేవలం బృందావనికి వెళ్ళేసి వచ్చేసి మర్చిపోవటం కాదు, కృష్ణుని కేంద్రంగా చేసుకుని మనం ఆవును భూమిపై ఆధారపడటం అనేది ఆ జీవన విధానాన్ని మనం అవలంబించే ప్రయత్నం చేయాలి. బృందావనం యొక్క కీర్తనలు, బృందావన ముఖ్యమైన ప్రదేశాలు మరియు వ్యక్తుల్ని కీర్తిస్తూ దీనకృష్ణ దాస్ ఆయన కవి రాస్తారు.
దాంట్లో పేరు ఒకసారి దానికి ఆవులు కూడా చూడండి, ఆవులు కూడా గ్రామం. మన గ్రామాల్లో రాను రాను ఆవుల సంఖ్య క్రమేణా పడిపోతుంది. అసలు లేవు కూడా చూడండి, చాలా గ్రామాల్లో అసలు ఆవులు అనేది కనపడదు. అది పట్టణ వీధుల్లో అనాథగా తిరగడం చూశారు. కాబట్టి మళ్ళీ మన గ్రామాలు సస్యశ్యామలంగా ఉన్నాయంటే వాటిలో రోడ్లు వచ్చాయి, కరెంట్లు వచ్చాయి, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్నాయి. ఇది కాదు గ్రామ పురోగతి. వాస్తవ గ్రామ పురోగతి అంటే ఆవుల సంఖ్య పెరగాలి. మరియు అందరూ కూడా ఆవు ఆధారిత వ్యవసాయం చేయడం అనేది వాస్తవమైన గ్రామ అభివృద్ధి అనేది బృందావన వాసుల నుంచి తెలుసుకొని ఆచరించాల్సిన అవసరం. ఎందుకంటే ఈ గ్రంథం అందరూ కూడా చదవాలి. దీంట్లో మూడు విషయాలు ఉన్నాయి. గ్రంథ ఆధారితంగా ఒక కోర్సు కూడా నిర్వహించడం జరిగింది, అది గైడ్స్ కూడా. కాబట్టి దీని అందరూ కూడా కృష్ణ భక్తులంతా కూడా మన గమ్యం, మన ఆఖరి గమ్యం, మన గతి మనం అనుకునేది బృందావనం చేరుకోవాలి, గోలోకాన్ని చేరుకోవాలి. అది గోలోకం అంటే ఇక్కడ మనం దానికి కావాల్సిన అభ్యాసం చేయాలి. మనం కృష్ణుడితో, కృష్ణుడి యొక్క హృదయాన కృష్ణుడు దగ్గరగా ఉన్న ఆవులు, గోపాలు, వైష్ణవులు అందరితో కూడా వ్యవహరించడం మనం నేర్చుకోవాలి. అది గ్రామ వాతావరణం చాలా బాగుంటుంది. కాబట్టి మనం మనకు తగిన సహాయం అయితే గ్రామానికి వెళ్ళి దాన్ని బృందావనం మార్చడం, అయితే ఎవరైతే ఆ ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కావాల్సిన సహకారం ఇవ్వడానికి పూర్తిగా ప్రయత్నం చేసినప్పుడు వాస్తవంగా మనం బృందావనం యొక్క భావనలో తెచ్చుకోవడం.